జపమాల. జపమాల అనేది దైవిక రహస్యాల యొక్క పవిత్రమైన గొలుసు. చీకటిని జయించడానికి, వారి జీవితాల్లోకి దైవిక దయను ఆహ్వానించడానికి మిలియన్ల మంది ఉపయోగించే ఆధ్యాత్మిక ఆయుధం. ఇది కేవలం ప్రార్థన కంటే ఎక్కువ. ఇది పరిశుద్ధ మరియమాత మధ్యవర్తిత్వం ద్వారా దేవుని హృదయంలోకి ప్రయాణం. ఇక్కడ ప్రతి పూస విశ్వాసం, ఆశ, మోక్షం యొక్క బరువును కలిగి ఉంటుంది. ప్రతి పారాయణంతో ఆత్మ పరలోకపు ద్వారానికి దగ్గరగా చేరుకుంటుంది. క్రీస్తు యొక్క అద్భుతమైన, దుఃఖకరమైన, విజయవంతమైన జీవితాన్ని ధ్యానిస్తుంది. ఈ శక్తివంతమైన భక్తి క్యాథలిక్ సంప్రదాయానికి మూల స్తంభంగా నిలుస్తుంది. ఆధ్యాత్మిక యుద్ధం, వ్యక్తిగత పరివర్తన, ప్రగాఢమైన శాంతికి దారితీస్తూ శతాబ్దాలుగా ప్రతిధ్వనిస్తుంది. ఇది స్వర, ధ్యాన అంశాలను మిళితం చేసే ప్రార్థన. దీనిని తరచుగా క్రీస్తు జీవిత రహస్యాలపై ధ్యానం అని పిలుస్తారు. జపమాల యొక్క నిర్మాణం. జపమాల 5 దశాబ్దాలుగా ఉంటుంది. ప్రతి దశాబ్దంలో ఒక పూస పరలోక జపం, 10 పూసలు మరియమాత ప్రార్థన. పూర్తి జపమాల 4 దేవరహస్యాలను కలిగి ఉంటుంది. ప్రతి దేవరహస్యంలో 5 సంఘటనలు లేదా యేసు, మరియమాత జీవితంలోని రహస్యాలు ఉంటాయి. జపమాల యొక్క ప్రాథమిక ప్రార్థనలు. స్లివ గుర్తు. జపమాల త్రిత్వైకానికి ప్రతీకగా సిలువ గుర్తుతో ప్రారంభమవుతుంది, ముగుస్తుంది. అపోస్తులుల విశ్వాసం ప్రారంభంలో పఠించబడింది. ఇది క్యాథలిక్ విశ్వాసం యొక్క ప్రకటన. మా తండ్రి యేసు తన శిష్యులకు బోధించిన ప్రార్థన. ప్రతి దశాబ్దానికి ముందు ప్రార్థన. పరిశుద్ధ మరియమ్మ జపమాల యొక్క ప్రధాన ప్రార్థన. మరియమాతను ఉద్దేశించి ఆమె మధ్యవర్తిత్వాన్ని కోరింది. ఫాతిమా ప్రార్థన ప్రతి దశాబ్దం తర్వాత జోడించబడింది. యేసు దయను ప్రేరేపిస్తుంది. ఓ నా యేసు, మా పాపాలను క్షమించు, నరక మంటల నుండి మమ్మ రక్షించు, ఆత్మలందరిని స్వర్గానికి నడిపించు. ముఖ్యంగా నీ దయ చాలా అవసరం. జపమాల యొక్క రహస్యాలు. జపమాల 4 దేవరహస్యాలను కలిగి ఉంటుంది. ప్రతి దేవరహస్యంలో 5 సంఘటనలు లేదా యేసు మరియమాత జీవితంలోని రహస్యాలు ఉంటాయి. ప్రార్థనలు చదివేటప్పుడు ఈ రహస్యాలు ధ్యానించబడతాయి. సంతోషకరమైన రహస్యాలు సోమవారాలు మరియు శనివారాల్లో ప్రార్థిస్తారు. ఇవి యేసు యొక్క ప్రారంభ జీవితాన్ని ప్రతిబింబిస్తాయి. ప్రకటన. గాబ్రియేలు దేవదూత మరియమాతకి ఆమె దేవుని కుమారుడిని కలిగి ఉంటుందని ప్రకటించారు.
లూకా సువార్త 1వ అధ్యాయము 26 నుండి 38. దర్శనం. మరియమాత తన చుట్టమగు ఎలిజబెతను సందర్శించింది. ఆమె మరియమాతని ప్రభువు తల్లిగా గుర్తిస్తుంది. లూకా సువార్త 1వ అధ్యాయము 39 నుండి 56. నేటివిటి. బెత్లెహేంలో యేసు జననము. లూకా సువార్త 2వ అధ్యాయము 1 నుండి 21. ఆలయంలో ప్రదర్శన. మరియమాత మరియు యోసేపు ఆలయంలో యేసును ప్రదర్శించారు. లూకా సువార్త 2వ అధ్యాయము 22 నుండి 38. ఆలయంలో బాలయేసును కనుగొనడం. 3 రోజులు తప్పిపోయిన తర్వాత మరియమాత మరియు యోసేపు ఆలయంలో యేసు బోధిస్తున్నట్లు కనుగొన్నారు. లూకా సువార్త 2వ అధ్యాయము 41 నుండి 52. దుఃఖకరమైన రహస్యాలు. మంగళవారాలు మరియు శుక్రవారాల్లో ప్రార్థిస్తారు. ఇవి యేసు బాధ మరియు మరణముపై దృష్టి పెడతాయి. తోటలో వేదన. యేసు బంధింపబడుటకు ముందు గెత్సెమనే తోటలో ప్రార్థించాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 36 నుండి 46. స్తంభం వద్ద కొరడాలతో కొట్టడం. యేసు కొరడాలతో కొట్టబడ్డాడు. యోహాను సువార్త 19వ అధ్యాయము 1వ వచనము. ముళ్ళతో కిరీటం. యేసు వెక్కిరించబడ్డాడు మరియు ముళ్ళతో కిరీటము చేయబడ్డాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 29. సిలువ మోసుకెళ్లడం. యేసు తన సిలువను కల్వరికి తీసుకెళ్తాడు. యోహాను సువార్త 19వ అధ్యాయము 17వ వచనము. సిలువ వెయ్యడం. యేసు సిలువ వెయ్యబడ్డాడు. మానవాళి పాపాల కోసం మరణిస్తాడు. లూకా సువార్త 23వ అధ్యాయము 33 నుండి 46. మహిమకరమైన రహస్యాలు. బుధవారాలు మరియు ఆదివారాల్లో ప్రార్థిస్తారు. ఇవి యేసు మరియు మరియమాత యొక్క పునరుత్థానము మహిమను ప్రతిబింబిస్తాయి. పునరుత్థానం. యేసు మృతులలో నుండి లేచాడు. యోహాను సువార్త 20వ అధ్యాయము 1 నుండి 29. ఆరోహణ. యేసు పరలోకానికి ఆరోహణమయ్యాడు. లూకా సువార్త 24వ అధ్యాయము 36 నుండి 53. పరిశుద్ధాత్మ యొక్క అవరోహణ. పరిశుద్ధాత్మ మరియమాత అపోస్తులపైకి దిగివస్తుంది. మరియమాత యొక్క ఊహ. మరియమాత శరీరం ఆత్మ పరలోకంలోకి ప్రవేశించింది. మరియమాత పట్టాభిషేకం. మరియమాత పరలోకం భూమి యొక్క రాణిగా పట్టాభిషేకం చేయబడింది. వెలుగుకరమైన రహస్యాలు.
గురువారాల్లో ప్రార్థనలు 2002లో పోప్ సెయింట్ యోహన్ పాల్ రెండుచే జోడించబడింది. ఇవి యేసు యొక్క బహిరంగ పరిచర్యపై దృష్టి పెడతాయి. యోర్దానులో యేసు జ్ఞానస్నానం. యేసు యోహానుచే జ్ఞానస్నానం పొందాడు, దేవుని కుమారునిగా వెల్లడించాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 13 నుండి 17. కానా వద్ద వివాహం. యేసు తన మొదటి అద్భుతాన్ని చేస్తాడు, నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుండి 11. దేవుని రాజ్యం కొరకు ప్రకటన. యేసు దేవుని రాజ్యాన్ని బోధించాడు, పశ్చాత్తాపం కోసం పిలుపునిచ్చాడు. మార్కు సువార్త 1వ అధ్యాయము 14 నుండి 15. రూపాంతరం. యేసు పేతురు, యాకోబు, యోహానుల సమక్షంలో తాబోరు పర్వతంపై రూపాంతరం చెందాడు. మత్తయి సువార్త 17వ అధ్యాయము 1 నుండి 8. దివ్య సప్రసాద స్థాపన. యేసు కడరాత్రి భోజన సమయంలో దివ్య సప్రసాదం స్థాపించారు. లూకా సువార్త 22వ అధ్యాయము 14 నుండి 20. జపమాల యొక్క ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ధ్యానం. ఆధ్యాత్మిక అభివృద్ధికి జపమాల ఒక శక్తివంతమైన సాధనం. క్యాథలిక్కులు సుపరిచితమైన ప్రార్థనలను చదివేటప్పుడు వారు క్రీస్తు జీవిత రహస్యాలను ధ్యానించమని ప్రోత్సహిస్తారు. దేవునితో లోతైన కమ్యూనియన్లోకి ప్రవేశిస్తారు. పరిశుద్ధ మరియమాత యొక్క పునరావృతం వ్యర్థమైన పునరావృతం కాదు, బదులుగా ప్రార్థన యొక్క లయ. ఇది మనస్సును క్రీస్తు రహస్యాలను ధ్యానించడానికి అనుమతిస్తుంది, విశ్వాసాన్ని బలపరుస్తుంది. క్రీస్తు జీవితాన్ని ప్రతిబింబించడం ద్వారా విశ్వాసులు దేవునిపై విశ్వాసం మరియు విశ్వాసం పెరగడానికి జపమాల సహాయపడుతుంది. మరియమాత మధ్యవర్తిత్వం కోసం పిలుపులు. మరియమాత తన కుమారుడి ముందు తమ కోసం మధ్యవర్తిత్వం వహిస్తుందని క్యాథలిక్కులు నమ్ముతారు. జపమాల ఆమె మార్గదర్శకత్వం, మద్దతు కోసం అడగడానికి ఒక మార్గం. శాంతి మరియు సౌకర్యాన్ని అందిస్తుంది. చాలా మంది ప్రజలు జపమాల యొక్క లయ, ధ్యాన స్వభావంలో, ముఖ్యంగా బాధల సమయాల్లో శాంతి, ఓదార్పును పొందుతారు. క్రీస్తు గురించి లోతైన అవగాహనను పెంపొందిస్తుంది. జపమాల ద్వారా క్రీస్తు జీవితాన్ని ధ్యానించడం ద్వారా అతని లక్ష్యం, ప్రేమపై అవగాహన పెరుగుతుంది. క్యాథలిక్ సంప్రదాయంలో జపమాల చారిత్రక ప్రాముఖ్యత. జపమాల యొక్క మూలం తరచుగా సెయింట్ డొమినిక్తో ముడిపడి ఉంటుంది. సంప్రదాయం ప్రకారం 13వ శతాబ్దంలో నిష్కలంక మరియమాత నుండి దర్శనంలో జపమాలని అందుకున్నాడు. జపమాల అప్పటి నుండి క్యాథలిక్ చర్చిలో అత్యంత ప్రజాదరణ పొందిన భక్తిగా మారింది.
జపమాల మాత మహోత్సవం అక్టోబర్ 7న జరుపుకుంటారు. ఈ విందు 1771లో లెపాంటో యుద్ధంలో క్రైస్తవ దశాల విజయాన్ని గుర్తు చేస్తుంది. ఇది జపమాల ద్వారా మరియమాత మధ్యవర్తిత్వానికి ఆపాదించబడిన విజయం. జపమాల మాత దర్శనాలు. నిష్కలంక మరియమాత ఫాతిమా, పోర్చుగల్, లూరెస్ట్, ఫ్రాన్స్ వంటి అనేక మరియన్ దర్శనాలలో జపమాల యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. శాంతి, మార్పిడి, పాపాల పరిహారం కోసం జపమాలను ప్రార్థించమని విశ్వాసులను కోరారు. ముగింపు. జపమాల సాధారణ ప్రార్థన కంటే చాలా ఎక్కువ. ఇది యేసుక్రీస్తు జీవితంలోని అత్యంత కీలకమైన క్షణాల ద్వారా క్యాథలిక్కులను తీసుకువెళ్లే లోతైన ఆధ్యాత్మిక ప్రయాణం. మరియమాత మధ్యవర్తిత్వం ద్వారా జపమాల ప్రతిబింబం, మార్గదర్శకత్వం, దేవునితో ఒకరి సంబంధాన్ని మరింతగా పెంచుకోవడానికి ఒక సాధనంగా పనిచేస్తుంది. ఇది శతాబ్దాలుగా ఆధ్యాత్మిక బలానికి మూలంగా ఉంది. శాంతిని, నిరీక్షణలను, దైవికంతో సన్నిహిత సంబంధాన్ని అందిస్తుంది. జపమాల అనేది కేవలం పూసల గొలుసు కాదు, తల్లి మరియ దయ యొక్క ఖగోళ గొలుసు. జపమాల ప్రార్థన అనేది అర్ధరహిత పారాయణం కాదు, క్రీస్తు జీవిత రహస్యాలపై ధ్యానం. జపమాలను జపించడం అంటే పూసలు తిప్పడం కాదు, నిష్కలంక మాతతో గడపడం. యోధుడికి కత్తి, సైనికుడికి కవచం, అధిరోహకుడికి బలం, నావికుడికి దిక్పూచి, సంరక్షకుడికి కవచం, అన్వేషకుడి కోసం పటం, ప్రయాణికుడికి దారి. కథోలిక క్రైస్తవులకు జపమాల.